అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan twenty ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుండి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. ఎవరికి డబ్బులు పడుతున్నాయి, అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరుడికి వచ్చేసి E-kyc ప్రక్రియ అనేది మీరు పూర్తి చేశారా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఆర్థిక సాయం అనేది కూడా రెండు వేల రూపాయలు ఇస్తే బాగుంటుందా, నాలుగు వేల రూపాయలు అనేది పెంపు చే బాగుంటుందా? పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక రెండు మూడు రోజులలో వచ్చేసి డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో జమ చేయనున్నారు. E-kyc ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా కిందనైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరైతే లైక్ చేయండి. డబ్బులు అనేవి అయితే అందరికైతే పడబోతున్నాయి అన్నమాట. మనం నరేంద్ర మోదీ గారు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఈ నెల ఇరవైవ తేదీన చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్నారన్నమాట. మనకి ఈ యొక్క రాష్ట్రంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కూడా ఆ రోజు ప్రారంభించనున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి అయితే చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నిధులను ఏవైతే జమ చేయనున్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా అన్ని రాష్ట్రాల వారికి అయితే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుంది. ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధిత కాదు, మనకి ఈ యొక్క దేశ ప్రధానమంత్రి గారి నుంచి అయితే ఈ యొక్క పథకం అనేది అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వాలకు అన్ని రాష్ట్ర నాలుగైతే ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంతవరకు ఒకవేళ E-kyc ప్రక్రియకు సంబంధించి మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న ఈ మీ సేవా సెంటర్లు కానివ్వచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న రైతు సోదరులు వచ్చేసి అయితే కనుక్కోండి. ఎందుకంటే E-kyc ప్రక్రియ అనేది ఒకళ్ళు పూర్తి చేసుకున్న అకౌంట్ మీ బ్యాంక్ అకౌంట్లోనైతే లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్తోనైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఐదు ఎకరాల వరకు ఉన్న భూమి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. నాకు తెలిసి అయితే పది ఎకరాలు కానీ సంబంధించి చూసుకున్నట్టు కూడా డబ్బులు అనేవి అయితే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ సంబంధించి కూడా రెడీ అయినట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవైవ తేదీలోపు అయితే మీకు ఖాతాలో అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకటేసారి అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. అంటే ఒక్కరోజు ఇప్పుడు ఒక అన్ని రాష్ట్రాలు కలిపి చాలా ఇప్పుడు ఒక ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా లోడింగ్ అయితే అవుతుందన్నమాట. బడ్జెట్ నిధులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు అతి త్వరలో వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే రానుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేసి బడ్జెట్ నిధులు కూడా విడుదల చేసిన వెంటనే ఆర్థిక శాఖకు అనేది కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రెండు రోజులలో వచ్చేసి దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలో జమ చేయబడతాయి అన్నమాట.
సో ఇదన్నమాట గుడ్ న్యూస్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు అనేది కూడా పెంపు చేస్తామని అయితే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడాలని ఉంది, దీనిపై కూడా చర్చ కూడా మనకైతే చర్చాంశం అయితే తీసుకురావాలని ఉందన్నమాట. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆర్థిక సాయం అనేది రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు ఒకవేళ పెంపు చేసినట్లయితే మనకి ఒక ఇరవై ఒక్క విడతకు సంబంధించి కూడా మనకి అప్డేట్స్ అయితే రానున్నాయన్నమాట. ఇరవై ఒకటో విడతలో చూసుకున్నట్టయితే ఈ నాలుగు వేల రూపాయలు అనేది అయితే పెంచే దృష్టి అయితే కనబడుతుందన్నమాట. సో చూడాలా మరి అప్పుడేం జరుగుతుందో. సో జై జయ జై కిసాన్ అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.